చూడండి మా వాడైతే మామిడికాయ కోస్తున్నాడు చూడండి ఫ్రెండ్స్. ఇదిగో అటు తీస్తాడు చూడండి, ఇదిగో కోసుకున్నాడు
చూడండి ఫ్రెండ్స్, మొత్తానికైతే నాలుగు మామిడికాయలు అయితే కోసుకున్నాము. ఇప్పుడు ఇంటికి తీసుకెళ్ళిపోతాం.
చూడండి ఫ్రెండ్స్. ఈ మూడింటికి కూడా పై పై తొక్క తీసాము. ఇప్పుడైతే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తాం ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్,
ప్రజెంట్ అయితే కొంత కారం అయితే ఇక్కడ పోసుకున్నాను. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ అయితే ఇక్కడ పోస్తాం చూడండి. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అరకు ట్రైబల్ బాయ్. చూడండి ఈరోజు వీడియో ఏంటంటే మామిడికాయలు తీసుకొచ్చి అయితే కారం తర్వాత సాల్ట్ కొద్దిగా వేసుకొని అది కలుపుకొని తింటాం. అది ఏ విధంగా టేస్ట్ ఉంటుందో మీకు ఈ వీడియో రూపంలో మీకు తెలియజేస్తాం ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్,
మేమైతే ప్రజెంట్ చెట్టు దగ్గరికి వచ్చాం చూడండి. మామిడికాయలు అయితే పైకి కాసున్నాయి చూడండి. ఇదిగో చెట్టు మీదకి ఈ చెట్లు అంతా మావే అనమాట చూడండి. ఇప్పుడైతే ఆ మామిడికాయలు కోసుకొని అయితే ఇప్పుడు తీసుకెళ్తాం ఇంటికి చూడండి. మా తమ్ముడు అయితే ఇప్పుడు చెట్టు ఎక్కుతున్నాడు చూడండి.
చూడండి ఫ్రెండ్స్,
ఫ్రెండ్స్ చిన్నవాడు అయితే చెట్టు ఎక్కుతున్నాడు చూడండి. ఇప్పుడు చెట్టు ఎక్కి అయితే మొత్తానికి ఒక నాలుగైదు కాయలు కోస్తాడు. మీకు వీడియోస్ చేసి చూపిద్దామని ఒక నాలుగైదు కాయలు కోస్తున్నాం చూడండి. ఇదిగో
ఫ్రెండ్స్, నేను మామిడికాయ కోస్తున్నాను.
చూడండి మా వాడైతే మామిడికాయ కోస్తున్నాడు చూడండి ఫ్రెండ్స్. ఇదిగో అటు తీస్తాడు చూడండి, ఇదిగో కోసుకున్నాడు. ఇప్పుడైతే ఇంకో ఒక మూడు కో కోసుకొని తీసుకెళ్తాం ఇంటికి ప్రజెంట్ అయితే చూడండి. ఆ రెండు కోస్తున్నాడు చూడండి. ఇదిగో ఆ రెండు కోయి కాడలు ఉండేలాగా కొయ్యి వచ్చి రెండు కోస్తారు. ప్రజెంట్ అయితే నేను ఒకటి తీస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇదిగో ఇది ఒకటి తీస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే చెట్టు దిగాడు మావాడైతే చూడండి, గెంతుతున్నాడు అవతల ఆ దిగాడు
చూడండి ఫ్రెండ్స్, మొత్తానికైతే నాలుగు మామిడికాయలు అయితే కోసుకున్నాము. ఇప్పుడు ఇంటికి తీసుకెళ్ళిపోతాం. ఇంటికి తీసుకెళ్ళి ఏ విధంగా చేసి తింటామో కారం సాల్ట్ అవన్నీ మిక్స్ చేసుకొని అవి.
చూడండి ఫ్రెండ్స్. మొత్తానికి అయితే ఇన్ని మామిడికాయలు అయితే కోసుకొని తీసుకొచ్చాము చూడండి. ప్రజెంట్ అయితే ఇదైతే సాల్ట్, ఇదైతే కారం, ఇదైతే ప్లేట్ తీసుకొచ్చాము. ఇప్పుడైతే మీ పై పైతో కట్ చేసిన తర్వాత అయితే ఇక్కడ ముక్కలు ముక్కలు చేసుకొని అయితే మేము కారం తర్వాత పసుపు పసుపు అంటాం సాల్ట్ అవన్నీ మిక్స్ చేసుకొని అయితే తింటాం చూడండి. ప్రజెంట్ అయితే ఈ విధంగా పట్టుకొని ఈ విధంగా తొక్క తీయాలి పైది చూడండి. అబ్బో తెగట్లేదు ఫ్రెండ్స్ కత్తి, చాలా జాగ్రత్త తొక్క తీసుకోవాలి పైది చూడండి. ఈ విధంగా తీయాలి. వచ్చా ఎక్కువ కట్ చేశాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఈ మూడింటికి కూడా పై పై తొక్క తీసాము. ఇప్పుడైతే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తాను చూడండి. ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ప్లేట్లో పెట్టాలి చూడండి. ఈ విధంగా అయితే కట్ చేసాను. ఇంకా ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత పెట్టుకోవాలి. మేమైతే నలుగురు ఐదుగురు ఉన్నాము, అందుకని చాలా అనేసి ఇన్ని ముక్కలు చేస్తున్నాను. లేకపోతే ఇంకా చాలా చిన్నవి చేయాలి, చాలా, అందుకని పెద్దవి చేస్తున్నాను చూడండి. ముదిరిపోయింది కావున ఇది టంకా అనేసి అంటారు. ఇదిగో చూడండి, ఇది కట్ అవ్వట్లేదు, ముదిరిపోయింది కావున. మామూలుగానే ముక్కలు తీస్తాం ఇప్పుడు ప్రజెంట్ అయితే. కారం అయితే ఇక్కడ పోసుకున్నాను. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ అయితే ఇక్కడ పోస్తాం చూడండి. సాల్ట్ కూడా కొద్దిగా ఈ విధంగా పోసుకోవాలి.
చూడండి, సాల్ట్ కాస్త పోసిన తర్వాత అయితే ఈ రెండింటికి ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మిక్స్ చేసి ఎప్పుడు తిందామా అనేసి నాకు నోరు ఊరిపోతుంది. రెండింటికి ఇలా ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత మళ్ళీ కొద్దిగా సాల్ట్ వేస్తాను, చాలట్లేదు. చూడండి, ఈ విధంగా రెండు రెండు కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత అయితే ఇంకో చూడండి, ఈ ముక్కలు పట్టుకొని ఈ విధంగా చేసుకోవాలి. చూడండి, మేము మా తమ్ముడు నేనైతే ఈ విధంగా చేసుకొని తింటాం. చూడండి ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇదిగో
బాగుంది,
చాలా బాగుంది ఫ్రెండ్స్. పుల్ల పుల్లగా తీయ తీయగా ఉంది. ఏ విధంగా ఉంది?
చాలా బాగుంది.
చాలా బాగుందా?
అవును
ఎప్పుడైనా ఈ విధంగా చేసుకొని తినున్నావా?
అవును అవును.
చాలాసార్లు తినున్నావు కదా. చూడండి ఫ్రెండ్స్, మామిడికాయలు సమ టైం వచ్చిందంటే మేమైతే ఈ విధంగా చేసుకుని ప్రతి సంవత్సరం ప్రతి ఇయర్ తింటుంటూనే ఉంటాము. ఈ విధంగా చేసి మీ ప్రాంతాల్లో కూడా ఈ విధంగా చేసి తింటూ ఉంటారో లేదో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి మాకు తెలియజేయండి ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.